వైసీపీ సీనియర్ నేతగా ఉండి రాజ్యసభ సభ్యుడిగా రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి ఆ స్థానం ఖాళీ అయింది. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభకి ఎన్నికకి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. అయితే తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉంది కాబట్టి కూటమికి ఎవరిని రాజ్యసభకి పంపబోతా ఉన్నారు అనే దాని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. తమిళనాడులో రెండుసార్లు తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసిన అన్నామలై అక్కడ ఇటీవల ఆయన పదవి నుంచి దిగిపోయారు. ఎందుకంటే అక్కడ రెండుసార్లు ఇప్పటికే ఆయన అధ్యక్షుడిగా చేశారు కాబట్టి బీజేపీలో ఉన్న నిబంధనల ప్రకారం ఏ పదవి అయినా ఒక వ్యక్తి రెండుసార్లే కాబట్టి ఆయన ఆ పదవి నుంచి దిగిపోయారు. అక్కడ నూతన అధ్యక్షుని పెట్టారు. ఇక అన్నామలైని కీలక పదవులు అప్పగించేందుకు బీజేపీ సిద్ధమవుతా ఉంది. రాజ్యసభ అంటే ప్రతిసారి అవి ఎన్నికలు రావు కాబట్టి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఖాళీలు అవుతూ ఉంటాయి. అప్పుడు మాత్రమే తమ అభ్యర్థులను రాజ్యసభకు పంపించాల్సి ఉంటుంది. అనుకోని విధంగా విజయసాయిరెడ్డి రాజీనామా ద్వారా ఒక రాజ్యసభ సీటు ఖాళీ అయింది. ఆ సీట్లో అన్నామలై పేరు ప్రముఖంగా వినపడుతుంది. తాజాగా mrps వ్యవస్థాపక అధ్యక్షుడు manda krishna madiga పేరు తెర మీదకు తీసుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. 30 సంవత్సరాల పాటు మాదిగల రిజర్వేషన్ కోసం పోరాడి, వర్గీకరణ కోసం పోరాడి సాధించిన వ్యక్తిగా manda krishna madiga రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని వ్యక్తి. ఇక మాదిగల ఆరాధ్య దైవం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కేవలం పోరాటం చేయడమే కాదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానాలు చేసి పార్లమెంటుకు పంపించి చివరికి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఎస్సీ వర్గీకరణ సాకారం చేసిన వ్యక్తి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. 30 సంవత్సరాల పాటు ఎత్తిన జెండా దించకుండా మాదిగల రిజర్వేషన్ల వర్గీకరణకి 3 దశాబ్దాల పాటు పోరాటం చేసిన యోధుడు అని చెప్పవచ్చు. అటు manda krishna madiga, అటు అన్నామలై. బీజేపీ వాళ్ళు అన్నామలైని తెర మీదకు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు manda krishna మాదిగని తెర మీదకు తీసుకొచ్చారు. వీరిద్దరిలో ఎవరికొకరికి రాజ్యసభ దక్కే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో దీని మీద మరింత క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.